హలో, టోటల్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అత్యంత సంపన్నమైన రాష్ట్రం ఏది, సెకండ్ సంపన్న స్టేట్ ఏది, ఆ తర్వాత థర్డ్ స్టేట్ ఏది, ఇవన్నీ కూడా ఒక అధ్యయనంలో తేలాయి. ఆ వివరాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అసలు టోటల్గా చూస్తే ఇండియా మొత్తం మీద అత్యంత రిచెస్ట్ స్టేట్ ఏదో తెలుసా? మహారాష్ట్ర. ఎస్, నలభై రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్ల రూపాయల జిఎన్డిపి అంటే సారీ జిఎస్డిపి అంచనాతో మహారాష్ట్ర నేషనల్ జీడిపిలో పదమూడు పాయింట్ మూడు సున్నా శాతం వాటాతో ఫస్ట్ ప్లేస్లో ఉంది. అయితే జీడిపి తలసరి ఆదాయంలో మాత్రం తెలంగాణ తొలి స్థానంలో నిలిచింది. ఇది చాలా మంచి వార్త అని చెప్పచ్చు. తెలంగాణలో తలసరి ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల రూపాయలుగా ఉంది. ఇది దేశంలోనే చాలా ఎక్కువ కావడం విశేషం అని చెప్పచ్చు. అలాగే తలసరి ఆదాయం పరంగా చూసినట్టయితే తమిళనాడు రెండో స్థానంలో ఉంది. ఎస్, సెకండ్ ప్లేస్లో ఉంది. తమిళనాడు మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల తలసరి ఆదాయంతో సెకండ్ ప్లేస్లో నిలిచింది. అటు జిఎస్డిపిలో కూడా ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లతో తమిళనాడు రెండో స్థానంలో నిలిచి నేషనల్ జీడిపిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా వాటాను దక్కించుకుంది. ఇక థర్డ్ ప్లేస్లో ఏ స్టేట్ ఉందో తెలుసా? ఎస్, కర్ణాటక ఉంది. ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది లక్షల కోట్ల జిఎస్డిపి నమోదు చేసింది. అండ్ తలసరి ఆదాయం విషయానికి వస్తే కనుక మూడు పాయింట్ మూడు ఒక లక్షల రూపాయలు నమోదు చేయగలిగింది. ఇది జాతీయ జీడిపిలో చూస్తే ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతంగా నిలిచింది. ఇక గుజరాత్, యూపీ జిఎస్డిపి ర్యాంకింగ్లో నాలుగు ఐదు స్థానాల్లో నిలవడం జరిగింది. గుజరాత్ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల జిఎస్డిపి సాధించగా తలసరి ఆదాయం విషయానికి వస్తే మూడు పాయింట్ ఒకటి మూడు లక్షలుగా ఉంది. ఇక యూపీ, ఉత్తరప్రదేశ్ జిఎస్డిపి పరంగా చూస్తే ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లతో ఐదవ సంపన్న రాష్ట్రంగా నిలిచింది. కానీ తలసరి ఆదాయం విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ అత్యంత కనిష్టంగా అంటే చాలా తక్కువగా తొంభై ఆరు వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణ పదహారు పాయింట్ ఐదు లక్షల కోట్లతో జిఎస్డిపి పరంగా ఎనిమిదవ స్థానంలో నిలవగా తలసరి ఆదాయం విషయంలో మూడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల రూపాయలతో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇక ఏపీ అయితే పదిహేను పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లతో నైన్త్ ప్లేస్లో ఉంది. Two point seven lakhs rupees తలసరి ఆదాయంతో సిక్స్త్ ప్లేస్లో నిలిచింది. అయితే మహారాష్ట్ర మాత్రం తొలి స్థానంలో నిలవడానికి ప్రధానంగా అక్కడ ఉన్న పరిశ్రమలు కానీ, అదేవిధంగా ఆర్థిక రాజధానిగా ఉన్న ముంబై కేంద్రంగా జరిగే వ్యాపారం కూడా ఆ రాష్ట్రాన్ని ఫస్ట్ ప్లేస్లో నిలిపేందుకు దోహదపడ్డాయని చెప్తూ ఉన్నారు. దీంతో మహారాష్ట్ర దేశంలోనే అత్యంత ధనిక రాష్ట్రంగా అవతరించింది. ఇక ఇదే సమయంలో అత్యధిక తలసరి ఆదాయంతో తెలంగాణ కూడా చరిత్ర సృష్టించిందని చెప్పచ్చు. తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్న డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా IT, pharma, industrial ఇలాంటి రంగాల ద్వారా ప్రజలు పెద్ద ఎత్తున ఆదాయం పొందుతున్నారని తెలియజేసింది. దీంతో దేశంలోనే తలసరి ఆదాయం పరంగా తెలంగాణ మొదటి స్థానంలో నిలవడం గమనార్హం.